రోజు భీమవరం నియోజకవర్గంలో నియోజకవర్గ కన్వీనర్ పెద్దలు శ్రీమతి తోటా సీతారామలక్ష్మి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క వీరవాసరం మండలం వీరవాసరం పట్టణంలో మరి ఈ యొక్క డోర్ టు డోర్ క్యాంపెయిన్ ఏదైతే సుపరిపాలనలో తొలడుగు కార్యక్రమం నిర్వహించడం, దానికి మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మెంటి పార్థసారథి గారు, అదేవిధంగా ఎంపీపీ దుర్గాభవాని గారు, ఇక్కడ వీరవాసరం మండల అధ్యక్ష కార్యదర్శులు ఇద్దరు శ్రీనివాసులు, ఇంత మిగతా లీడర్స్ అందరూ కూడా ఈ రోజు మేమంతా కూడా గ్రామాల్లో ఉన్న ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా వెళతా ఉంటే ప్రతి ఒక్కరూ ఈ యొక్క ప్రభుత్వం మీద వారి యొక్క సంతృప్తిని తెలియజేస్తూ ఈ ప్రభుత్వం చాలా బాగుందండి, చాలా మంచి కార్యక్రమాలు చేపట్టారు. మరి తల్లికి వందనం మా బిడ్డలు ఎంతమంది ఉంటే అంతమంది పడిందని కొంతమంది, పెన్షన్ తెల్లవారుజామునే ఒకటో తేదీనే లేపి పడుకున్నాం లేపి కూడా ఇంటికి వచ్చి నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉన్నారని చెప్పేసి అని వృద్ధులు కానీ మరి వితంతులు కానీ వారి యొక్క ఆనందాన్ని వ్యక్తం చేయటం, దాంతోపాటు ఏదైతే గతంలో ఈ పక్కనే ఉన్నటువంటి తణుకు నియోజకవర్గంలో మంత్రిగా పనిచేసినటువంటి కారుమూరి కారుమూరి నాగేశ్వరరావు గారు రైతులు ధాన్యం పండించిన తర్వాత తడిచిపోతున్న సంచులేమంటే రైతుల్ని ఎరుపప్ప అని తిట్టినటువంటి సందర్భం నుంచి ఈరోజు భారతదేశంలోని ఎక్కడా లేని విధంగా ధాన్యం కొనుగోలు చేసినటువంటి ఇరవై నాలుగు గంటల లోపే రైతుల ఖాతాల్లోకి వారి యొక్క నగదును జమ చేయటం కానీ, దాంతోపాటు అనేక రకాలైనటువంటి నైంటీ పర్సెంట్ తోటి డ్రిప్ ఇరిగేషన్ కానీ, ఎయిటీ పర్సెంట్ తోటి డ్రోన్స్ కానీ, ఇవన్నీ సబ్సిడీల మీద పరికరాలు ఇవ్వటం కానీ రైతుల కోసం కానీ, మరో పక్కన శ్రామికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ కోసం కానీ ఈ రోజున దాదాపు రెండు వందల ఆరు అన్నా క్యాంటీన్లు ప్రారంభించి ఐదు రూపాయలకే మరి పేదవాడికి భోజనం పెట్టడం కానీ, ఇట్లాంటి అనేక కార్యక్రమాలు ప్రజలందరికీ కూడా అన్నిటికన్నా ముఖ్యమైనది ఐదేళ్లు రోడ్లన్నీ కూడా గాలి కుదిలేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఏషియన్ బ్యాంక్ నుంచి అట్లా డబ్బులు తీసుకొచ్చి వాటిని కూడా పక్కదారి పట్టించాడో ఈ రోజున దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలతోటి రోడ్లన్నీ కూడా గుంతలు లేని రోడ్లుగా తీసుకురావటం, మరి గ్రామాల్లో సీసీ రోడ్లు ఎన్ఆర్జీఎస్ను ఉపయోగించి మరి సీసీ రోడ్లు పోయటం కానీ ఇలాంటి అనేక కార్యక్రమాలు చేపట్టడం ద్వారా ప్రజలందరూ కూడా వన్ ఇయర్లోనే ఎంతో అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఇదే విధంగా ప్రజల మన్ననలు అందుకునే విధంగా వెళ్ళాలని, ఆయన నిండు నూరేళ్లు కూడా బాగుండాలని ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తుంటే ఆ పార్టీలో పనిచేస్తున్నటువంటి మాకందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. ఈ యొక్క పరిపాలన ఇదే రకంగా కొనసాగుతూ మరిన్ని మరి ఏదైతే ఆగస్టు పదిహేను రెండు కార్యక్రమాలు లాంచ్ చేయటం, ఒకటి మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం కానీ, దాంతోపాటు ఎవరైతే మహిళలందరూ కూడా బస్సు ఎక్కితే ఆటో కార్మికులు ఇబ్బంది పడతారు కాబట్టి వారి ఖాతాల్లో కూడా డబ్బులు వేసేటువంటి కార్యక్రమం, రెండు కార్యక్రమాలు ఆగస్టులో. అదేవిధంగా ఈ నెలలోనే ఏదైతే ప్రధానమంత్రి గారు వేసేటువంటి డబ్బుల్ని జత చేసి అన్నదాత సుఖీభవ కింద రైతుల ఖాతాల్లో కూడా ఈ యొక్క ఇస్తానన్నటువంటి డబ్బులు వేయటం కానీ ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని మరింతగా ఆస్వాదించి ముందుకు నడిపించాలని ఈ సందర్భంగా ప్రజలను కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.